హలో అండి, welcome back to my one more vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే ఇంకా నార్మల్ రెగ్యులర్ వ్లాగ్ అండి ఇండియాలో. సో ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్ళాము, అది కూడా ఇక్కడ చూపిస్తాను. అలాగే డైరీ ఫామ్ దగ్గరికి కూడా వెళ్ళామన్నమాట. సో అక్కడ చేసిన కొన్ని కొన్ని ఫన్నీ థింగ్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను. సో ఇక్కడ నేను రీసెంట్గా బ్యాంక్ వెళ్ళానండి. ఇండియాలో బ్యాంక్ వెళ్ళినప్పుడు అక్కడ ఇలా ఉండిందనమాట. ఒక సైడ్కి రోడ్ దగ్గర ఏంటంటే ఒక చిన్న పురుగు ఇలా అన్ని రౌండ్స్ ఇలా సర్కిల్స్ ఇలా లోపలికి ఇలా చేసుకొని లోపల ఉంటుందన్నమాట. సో ఏదైనా చిన్న చీమ అది దాంట్లో పడగానే అది లోపల నుంచి వచ్చేసి దాన్ని గ్రాప్ చేసుకుంటుంది ఆ చీమని. సో మేము ఏంటంటే టెస్ట్ చేయడానికి ఒక చిన్న లీఫ్ వేసాము. లీఫ్ వేయగానే అది పైకి పైకి ఎగురుతూ ఉంది, మీరు చూసే ఉంటారు లోపల నుండి. సో అది పురుగు అనుకొని బయటికి వచ్చి దాన్ని తీసుకుందామని చూస్తుంది, కానీ బట్ అది లీఫ్ అయ్యేసరికి ఇంకా మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. సో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది అనేసి నేను వీడియో తీశాను అనమాట. సో ఇలా చాలా చేసుకుంది ఆ పురుగు అయితే. అదేం పురుగో తెలియదు కానీ మీలో ఎవరికైనా ఇలాంటివి తెలుసా అనేది షేర్ చేయండి. అండ్ అలాగే ఏంటంటే ఇంకా ఆ రోజు బ్యాంక్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా అసలు ఎంత ఎండలండి, మీకు ఇంకా మీకు తెలిసే ఉంటుంది ఇండియాలో ఎంత ఎండలు ఉన్నాయో అసలుకి, ఇంకా అది చెప్తే తీరనిది. చాలా ఎండలు అసలు ఉండలేకపోతున్నాం. ఇంకా బయటికి ఇంకా సమ్మర్లో బయటికి బ్యాంకుకి వెళ్ళాలంటే బ్యాంక్ పనులు అంటే ఎలా ఉంటాయో మీకు కూడా తెలుసు కదా, ఎంత టైం పడుతుందో అసలుకి పనులు అవ్వడానికి. అండ్ అలాగే ఇంకా ఎండల్లో అసలుకి చాలా ఇదిగా అయిపోతుంది అనమాట. సో ఇంటికి రాగానే ఫేస్ చూసారా ఎలా అయిపోయిందో, డల్గా అయిపోయింది ఆ ఎండల్లో తిరిగి తిరిగి. సో ఇంటికి రాగానే అమ్మ అయితే లంచ్ చేసింది. ఆ రోజు కాకరకాయ ఫ్రై, అలాగే గోంగూర, ఇంకా రోటి పచ్చళ్ళు నాకు ఎక్కువ ఇష్టం అనమాట. రోటి పచ్చళ్ళే కాదు ఊరగాయ పచ్చళ్ళు కూడా. అండ్ అలాగే ఆ రోజు మా అన్నయ్య వాళ్ళు ఈ మామిడికాయ పికిల్ పంపించారు. ఆ రోజే పెట్టారంట, భలే ఉండిందండి అసలు, ఎంత బాగుందో. నాకు వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నోరూరుతూ ఉంది. భలే చే భలే పెట్టారు మామిడికాయ పచ్చడి. అండ్ అలాగే ఇంకా ఆ రోజే వచ్చింది కదా అనేసి అందరు కూడా ట్రై చేశారు. అండ్ అలాగే మటన్ కర్రీ కూడా ఉండింది. అండ్ పచ్చిమిరపకాయల పచ్చడి, గోంగూర పచ్చడి, అలాగే ఫ్రెష్ పెరుగు, ఇవన్నింటితో మంచిగా ఇంకా లంచ్ అయితే కంప్లీట్ చేసాము. మా అత్తయ్య అలాగే మా బావ అందరూ ఉన్నారనమాట. అందరూ కూడా ఇక్కడే లంచ్ చేశారు. ఆ రోజు అందరం కూడా ఒకటేసారి వెళ్ళాము బ్యాంక్కి, అందరు పనులు ఉండటం వల్ల. సో వచ్చాక డైరెక్ట్గా లంచ్ అయితే చేసామండి. లంచ్ చేసి కొంచెం అయితే ఇంకా రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే అసలుకి ఈ ఎండకి వెళ్ళేసి వచ్చి అసలు చాలా అలసిపోయారనమాట అందరు కూడా. అండ్ దాని తర్వాత ఈవినింగ్ మళ్ళీ మేము ఫామ్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ చూసారా, కోడి కోడిగుడ్లు అన్ని బుట్టలో పెట్టి కోడిని పొదిగేశారనమాట. సో ఆరు ఏంటంటే ఆల్రెడీ ఒకటి ఆ కోళ్ళు ఎక్కడెక్కడ గుడ్లు పెడతాయనేది మనం చెప్పలేమండి, వెతుక్కుంటా ఉండాలన్నమాట ఎక్కడ గుడ్లు పెట్టాయి అనేసి. అలా ఆరుకు ఒక గుడ్డు దొరికితే తీసుకొని వచ్చాడు, దాంతో ఆడుతూ ఉన్నాడు. ఏం ఏమైంది ఏంటి అనేది చూపిస్తాను చూడండి. అలాగే నేను నాకు కొంచెం వర్క్ ఉంటే వర్క్ కూడా చేసుకుంటున్నాను. ఈవినింగ్ అయింది కదా, సో నేను నైట్ టైమ్స్ వర్క్ చేయాలి కదా first two weeks.
egg ఎక్కడిది?
So work ఇంకా ల్యాప్టాప్ కూడా ఫామ్ దగ్గరికి తెచ్చేసుకొని చూస్తూ ఉన్నాను.
ఎగ్ ఎక్కడిది నీకు? కోడిదా?
సో చూస్తూ ఉండండి వీడియో.
Mama, I, I మా చిన్నప్పుడు ఇది సేమ్ అది సేమ్.
యప్.
Hello? No, don't say that. Nana, one minute. One minute, Nana. My shoes no, shoes no.
బాగానే ఉంది. అదేలే కింద కొంచెం నీట్గా చేయిస్తే.
Wait.
Are baby అంతా చూడు ఎలా ఉందో, అంత నీట్గా చూసుకో. Are baby నాకు ఎగ్గి బాక్స్ నేను చూపిస్తా.
ఏం కాదు,
ముట్టుకో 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 ముట్టుకో.
పట్టుకోకు, అంతే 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 పట్టుకోద్ది ఆర్ బేబీ.
ఏం కాదు. రేపు రేపు ఆర్ బేబీ రేపు మళ్ళీ
వద్దు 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 నాని, వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది.
ఆర్ బేబీ రేపు ఇంకొక ఎగ్ వస్తుంది.
వద్దమ్మా, ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు.
ఆర్ బేబీ ఏం కాదు.
అరే వాసన వస్తుంది, వాసన వస్తుంది.
ఏ యాక్ యాక్
నాకు ఒక సందమా వారు నీళ్ళు తేరా, నీళ్ళు
చూపించు దగ్గరికి
ఆర్ బేబీ రేపు
కడుపుకొస్తున్నాం.
వన్ నిమిషం వన్ నిమిషం వాడి ఫేస్ వాడి ఫేస్ వాడి ఫేస్.
గో కోడి ఇంకో ఎగ్ పెడుతుంది, ఏం కాదు,
నీళ్ళు దా బకెట్.
ఏ గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది.
ఏం కాదు, ఏం కాదు,
అరే గుచ్చుకుంటాయి ఈ.
ఏయ్
అరే బా అరే బా.
ఆన్ చేసా మా దగ్గరికి వెళ్ళి ఫేస్.
ఏం కాదు ఆర్ బేబీ. రేపు ఇంకోటి వస్తుంది ఎగ్. దా దా కోడిని కలుద్దాం బామ్మ. దా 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 దా. నో ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం, ఏం చేద్దాం నువ్వే చెప్పు, ఏం చేద్దాం? ఏం కాదు బాబు, ఇంకో కోడి కూడా వస్తుంది. నీకు నీకు లోపల చూపెడతా ఇంకెన్ని ఎగ్స్ ఎన్ని ఎగ్స్ ఉన్నాయి
ఓ లోపల చాలా ఎగ్స్ ఉన్నాయి దా.
వద్దా? ఓకే దా
ఆ. ఆ.
అరే ఈ పైకి కలుద్దాం, దా దా పైకి కలుద్దాం. ఇక్కడనే కలుస్తా చూడు, చూడు రేకుల మీద పడుతుందంట కన్నా బుల్లెట్ చూడు. పట్టు వన్ టూ త్రీ
బుల్లెట్లన్నీ వెళ్ళిపోతాయి మరి, కోళ్ళు వచ్చి తీసుకెళ్తాయి. బుల్లెట్లు కోళ్ళు తీసుకెళ్తాయి.
ఇంకోటి.
అయ్యో ఇది
సో ఎగ్ అది చూసారు కదా పగిలిపోయింది. అది పగిలినందుకు ఎంత ఏడ్చాడో అండి, అసలు వినలేదు. నెక్స్ట్ డే మళ్ళీ ఇంకొక ఎగ్ వస్తుందిలే అనేసి చెప్పినా కూడా ఇంకా వినలేదన్నమాట. అలా ఏడుస్తూనే ఉన్నాడు చాలాసేపటి వరకు. తర్వాత ఇంకా ఏదో ఒకటి చెప్పి అలా మాయపుచ్చాము.
ఓ బుల్లెట్ అక్కడే ఉంది, అది
ఒక అది తీసుకురాను.
తీసుకెళ్ళు.
సో ఆఫ్టర్నూన్ టైమ్స్లో అస్సలు ఉండలేము, కానీ ఇక్కడండి ఈవినింగ్ అవ్వగానే ఇంకా చుట్టూ కూడా పొలాలు కదా, చెట్లు అవన్నీ ఉన్నాయి కాబట్టి ఎంత చల్లగా ఉంటుందో ఈవినింగ్ టైంలో, బాగుంటుంది. అందుకే మేము ఎక్కువగా ఇంకా ఈవినింగ్ అవ్వగానే ఎప్పుడు కూడా అంటే ఒకవేళ ఊర్లో ఉంటే ఇక్కడికి ఇక్కడికే వచ్చేస్తున్నాము.
తీస్తున్నా.
అండ్ ఇక్కడే కొంచెం టైం స్పెండ్ చేసి అలా ఇంకా ఇంటికి వెళ్తున్నాము. అండ్ నా వర్క్ కూడా స్టార్ట్ అయిందండి. సో ఇంకా కొంచెం సేపు అలా కొంచెం చీకటి అయ్యే వరకు ఉన్నాము. ఇక్కడ ఏంటంటే చీకటి అయినా కూడా అండి దోమలు అలాంటివి ఏం లేవు, బాగుంది. సో కొంచెం చీకటి పడేంత వరకు కూడా ఉండొచ్చు అనమాట ఇక్కడ. మేము అలాగే ఉండేవాళ్ళం అక్కడ. అండ్ అలాగే ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో కూడా ఇక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ చెట్ల దగ్గర నీడకి అలా కూర్చుంటే బాగుండింది. సో అలా కొంచెం మంచిగా అనిపించింది అనమాట ఫామ్ దగ్గర ఉండటం. అండ్ ఇంకా అలుగుతూనే ఉన్నాడు, అందుకే ఆరు బేబీ ఇంకా మా హస్బెండ్ వెనక నడుస్తూనే ఉన్నాడు. అండ్ ఇక్కడ చూసారా ఈవినింగ్ అవ్వగానే ఎంత బాగుండిందో సన్సెట్, భలే అనిపించింది. అండ్ లాస్ట్ వీడియోలో నేను చూపించినప్పుడు పొలం అంతా అప్పుడు కట్ చేస్తున్నారు కదా వరి పొలం, ఇప్పుడు అంతా కట్ చేసేసారండి. చూసారు కదా మొత్తం ఎంటీగా ఉండింది. అండ్ సో దాని తర్వాత మేము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అంటే ఆ నెక్స్ట్ డే అండి లంచ్కి వెళ్ళాము. మేము ఏంటంటే ఇంకా డే టైంలో ఏవో ఒక పనులు చాలా చాలా బిజీగా ఉంటున్నాము. మార్నింగ్ ఏదైనా ఇప్పుడు బ్యాంక్ పని వెళ్ళామంటే మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వరకు అక్కడే ఉండాల్సి వస్తుందండి పనులు అవ్వాలంటే. అలా బ్యాంక్ అనే కాదు ఎక్కడైనా కూడా. సో ఈవినింగ్ వచ్చేసరికి ఇంకా టైర్డ్ అయిపోతున్నాము. అలా నాకు కూడా కొంచెం వర్క్ అంటే ఇంకా నైట్ టైమ్స్ స్టార్టింగ్లో చేశాను కాబట్టి ఏంటంటే లేట్గా లేస్తున్నాను. అలాగే మా అత్తయ్య వాళ్ళు ఆ నెక్స్ట్ డే లంచ్కి పిలిచారు. ఇంకా జస్ట్ లేట్గా లేచాననేసి జస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళిపోయానండి ఫాస్ట్గా. సో ఏంటంటే వెళ్ళగానే మా అత్తయ్య వాళ్ళు ఎన్ని వెరైటీస్ చేశారో అండి లంచ్కి. మా దీపు మా అత్తయ్య వాళ్ళ కోడలు అనమాట.
సో చాలా చాలా వెరైటీస్ చేశారు. ఫిష్ పులుసు, chicken curry, leg piece fry ఉంటుంది కదా, అది సపరేట్గా చేశారు. అలాగే ఎగ్ ఫ్రై అండ్ మటన్ పులుసు, మటన్ ఫ్రై అండ్ అలాగే ఒక స్వీట్ చేసింది. అండ్ ఇంకా ఒక టొమాటో కర్రీ వెజ్ చేశారు. అసలు చాలా ఎంత బాగున్నాయంటే ప్రతి ఐటెం, ప్రతి రెసిపీ కూడా చాలా బాగుండింది. వీళ్ళందరూ మా అత్తయ్య వాళ్ళండి. మా మేనత్తలు అంటే నాకు ఇంకా ఎంత ఇష్టం అంటే ఇంకా అది మాటల్లో చెప్పలేనిది. వాళ్ళకి నా మీద అంతే ప్రేమ ఉంటుంది, నాకు వాళ్ళ మీద అంతే ప్రేమ ఉంటుందండి. చాలా బాగుంటాం అందరం కూడా.
ప్లేట్లు ఇస్తరాకులో కలుపుకోవద్దు, గుంటల్లాగా.
లంచ్ అయితే అయిపోయిందండి. దాని తర్వాత ఇంకా మంచిగా అందరం కూర్చొని చిట్ చాట్ చేసుకుంటున్నాము. ఫుడ్ అయితే ఎంత బాగుండిందో. చాలా రోజుల తర్వాత మంచిగా ఫుడ్, అన్ని వెరైటీస్, అన్ని నాన్ వెజ్ వెజ్ అన్ని వెరైటీస్తో ఫుడ్ అయితే తినేసాము. లాస్ట్లో మళ్ళీ బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ అండి, ఎంత బాగుందో అది కూడా. నాకు నాకు బటర్ స్కాచ్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ అంటే యూఎస్లో ఉన్నప్పుడు బటర్ స్కాచ్ తింటాం కానీ ఇంకా మన ఇండియాలో దొరుకుతుంది కదా, సో అలా అనిపించదు అనమాట టేస్ట్. సో చాలా రోజుల తర్వాత ఇంకా ఫస్ట్ టైం మళ్ళీ ఇండియా వచ్చిన తర్వాత తిన్నాను కాబట్టి బాగా అనిపించింది, మంచిగా చాలా తిన్నాను. And yeah.
ఏంటి?
ఇవన్నీ ఎట్లా తీసుకొచ్చారో అట్లనే తీసుకెళ్ళాలి.
అది పెట్టుకో, బొట్టు పెట్టుకో.
ఏం అమ్మ మీరు పెట్టండి.
ఏం కాదు పో.
రా పెట్రా రా రా పెట్రా. అత్తయ్య ఓకే గాని.
ఇదండి ఇవాల్టి వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to subscribe to my channel. అలాగే మీరు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా మీరు ఫాస్ట్గా వీడియోస్ చూడొచ్చు. Thank you for watching అండి. Bye bye, take care.